టిఫిన్స్లో నెంబర్ వన్ టిఫిన్ ఏదంటే నేను మైసూర్ బజ్జీ అనే అంటాను. నాకు అంత ఇష్టం, కానీ ఎక్కువ తినలేం కదా. సో ఈరోజు మా అమ్మ మైసూర్ బజ్జీ ఎలా చేసిందో చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు పెరుగు వేసింది. అందులో కొంచెం జీలకర్ర, ఇంకా సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకుని కలుపుకోవాలి బాగా. అలా బాగా కలుపుకున్న తర్వాత దానికి తగినంత మైదా వేసి ఇంకా బాగా కలుపుకోవాలి. ఎక్కువ నూనె లాగేస్తూ ఉంటాయి కదా మైసూర్ బజ్జీ, అది ఎందుకంటే వంట సోడా ఎక్కువ వేసేయడం వల్ల. అది మీరు చూసుకుని తక్కువ వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా వేసి ఖచ్చితంగా టూ అవర్స్ అయితే పక్కన పెట్టాలి. అలా పక్కన పెడితేనే మంచిగా వస్తాయి మైసూర్ బజ్జీ. ఇంకా అంతే, టూ అవర్స్ తర్వాత హీట్ అయిన ఆయిల్లో మైసూర్ బజ్జీ వేసేయడమే. చూసారు కదా, వేయంగానే బాగా పొంగాయి. ఇంకా అవి బాగా ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేయడమే. వీటిలోకి నార్మల్ చట్నీతో పాటు అల్లం చట్నీ కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.